హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? ఏం లేదండి, లలిత జ్యువెలరీకి వెళ్ళాము. నేనైతే మంచిగా మా ఆయనని వీడియో తీశాను ఫస్ట్. మా ఆయన లోపలికి వెళ్తూ ఉంటే నేను మంచిగా వీడియో తీస్తూ ఉన్నాను. నా ఫ్రెండ్ని ఇద్దరం కలిసి వెళ్ళామండి. ఎప్పుడైనా సరే మేము లలిత జ్యువెలరీకే వెళ్తామండి, ఎందుకంటే అక్కడ గోల్డ్ చాలా బాగుంటుంది. నైన్ వన్ సిక్స్ కేడిఎం కదా, చాలా బాగుంటుంది. లలిత జ్యువెలరీలో లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. నాకు ఆ ఏనుగులు అవన్నీ బాగా నచ్చుతాయి, లైటింగ్ అంతా బాగుంటుంది అనేసి ఎక్కువగా అక్కడికే వెళ్ళి తీసుకుంటానండి. చాలా అంటే చాలా బాగుంది. కానీ అయితే సెల్ఫీలు కూడా తీసుకున్నాను నేను, నా ఫ్రెండ్. మా ఆయన అయితే మంచి ఫొటోస్ తీశాడు. ఈ లోపల ఒక స్మాల్ వీడియో కూడా లిఫ్ట్లో పోతుంటేనే తీస్తున్నాను నేను, తెలుసా మీకు. ఇంకేంటి, లలిత జ్యువెలరీలో మొత్తానికి వీడియో తీసేసాను. మా ఆయన అయితే ఏం తీసుకోవాలి అని ఆలోచిస్తున్నాడు. నేనేం కొనట్లేదండి, నిజం చెప్పాలంటే నాకు ఒకరు గిఫ్ట్గా కొనిస్తున్నారు. ఆ గిఫ్ట్ కొనిచ్చింది ఎవరు అనుకుంటున్నారా? ఏం లేదండి, నా మేనమామ నాకు రింగ్ గిఫ్ట్గా కొనిచ్చాడు. ఎందుకంటే వాళ్ళిద్దరి చెల్లెలకి రింగ్ కొనిచ్చాడు, నాకు కొనేలేదని నేను బాధపడతాననేసి నాకు కొనిచ్చాడు మా మామయ్య. మీ మేనమామలు ఎంతమంది మీకు ఇలా గిఫ్ట్గా ఇచ్చారు పెళ్ళైనాక? నా మేనమామ అయితే నన్ను ఒక కూతురులాగా చూసుకుంటాడండి, ఎందుకంటే ఆడపిల్లలు లేరు కాబట్టి నన్ను బాగా చూసుకుంటాడు. అందుకని మా మామయ్య రింగ్ తీసుకోమని ఫోన్పే చేస్తాను అమౌంట్, నీకు నచ్చింది తీసుకో అమ్మా అని చెప్పాడు. సరే అనేసి నాకు నచ్చిన రింగ్ వంకుంగరం తీసుకున్నానండి. ఎప్పటి నుంచో నా కోరిక, పెళ్ళప్పుడు తీసుకోలేకపోయినాను, ఇప్పుడు రింగు వంకి ఉంగరం కొన్నాను ఒకటైతే. చాలా చాలా బాగా అనిపించింది నాకు. ఈ లోపల అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి కార్ బుక్ చేసుకొని వెళ్ళాము. నైట్ ఒంటి గంట అవుతుంది. ఆ టైంలో కార్ బుక్ చేసుకొని వెళ్ళామండి మేము, ఎందుకంటే ఇప్పుడు రాఖీ పండక్కి వెళ్ళాలి కదా అట్లా. ఈ లోపల మా డాడీ నాకు ఎదురొచ్చాడు పొద్దున్నే దిగంగానే. మా డాడీ ఆల్రెడీ వచ్చేస్తున్నాడు, ఏదో షాప్కి వెళ్ళి మేము వస్తున్నామని తీసుకొని వస్తున్నాడు. ఈ లోపల నా ఇద్దరు పిల్లలు ముగ్గురు చూసి పరిగెత్తుకుంటూ మా డాడీ దగ్గరికి వెళ్ళారు. చూడండి ఎంత ప్రేమ మా డాడీ అంటే. మా డాడీ ఏమైనా మోస్తే అస్సలు మోయనీరు, వాళ్ళ ముగ్గురు కలిసి పట్టుకొని వస్తారు. ఈ లోపల నేను నాకు బొబ్బిగాడు కూడా ఎదురు వస్తున్నాడు, నా మేనల్లుడు ఒక్కగాని ఒక్కడే అండి, నా బంగారు వాడు కూడా ఎదురొచ్చిండు. ఈ లోపల చూడండి మా అమ్మ దగ్గరికి వెళ్ళేసి మా పిల్లలు ముద్దులు ఎలా ఇస్తున్నారు, అంత పిచ్చండి మా అమ్మ అంటే వాళ్ళకి. ఎవరికైనా అమ్మమ్మ ప్రేమ చాలా ఉంటుంది, కాకపోతే కొంతమందికే ఉంటుంది అది. కానీ నా పిల్లలు అయితే చాలా హ్యాపీగా మా మమ్మీని చూస్తే ఇష్టపడతారు. మా మమ్మీ అయితే ఇంకా వాళ్ళకి అన్నం తినిపించుడు చూడండి, తినిపిస్తేనే తింటామంటారు. మా మమ్మీ తినిపిస్తేనే తింటారు, లేకపోతే అస్సలు తినరు. మా స్వీట్ అయితే ఇంట్లో హెల్ప్ కూడా చేస్తుంది, మా అమ్మకి అన్ని పనులు చేస్తుంది. అందరు కలిసి చక్కగా మా మమ్మీకి హెల్ప్ చేస్తారండి. నేను కూడా ఆకలేస్తుంది మమ్మీ అనేసి ఒక ముద్ద తిన్నానండి. అమ్మ పెట్టిన ముద్ద ఏదో కమ్మగా ఉంటుంది అన్నట్టుగా అమ్మ ఒక చామగడ్డల పులుసు చేసింది, అందరికీ పెట్టింది. తలా ఒక ముద్ద తిన్నాము, చాలా హ్యాపీ అనిపించింది. ఎవరికైనా అమ్మ అమ్మ తినిపిస్తూ ఉంటే ఎంతైనా తినాలనిపిస్తుంది కదండి. అందుకే నేను కూడా మా మమ్మీ పెడతా ఉంటే తింటూనే ఉన్నాను. ఈ లోపల మంచిగా మా సాయి కొడుకు కూతురు వచ్చారు. వాళ్ళిద్దరు మంచిగా చక్కెర పిండి తింటూ ఆడుకుంటున్నారు చూడండి. మా ఇంట్లో పిల్లలు ఎక్కువ అంటే ఇంకా మేము అందరం కలిసి ఉంటారండి. మా పిల్లలు, మా సాయి పిల్లలు కూడా ఇక్కడే అప్పుడప్పుడు వస్తుంటారు మా పిల్లలు వెళ్ళినప్పుడు. ఎందుకంటే చుట్టాలు వస్తే ఎవరికైనా ఇల్లంతా సందడి కదా, మేము పోయినప్పుడే సందడి ఉంటుంది. వాళ్ళు కూడా మా పిల్లలతో పాటు మంచిగా ఆడుకుంటున్నారు. దీంట్లో ఇంక ఇద్దరు టూ నెంబర్స్ తక్కువయ్యారు. ఎవరంటే మా సొంత పిల్లలు, వాళ్ళు ఊరికి వెళ్ళారండి. లేకపోతే ఇంకా మా ఇల్లు కలకలలాడుతూ ఉండేది. చూడండి ఎంత బాగుండేదో, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా సాయి వాళ్ళ అబ్బాయి అస్సలు అన్నం తిండండి, ఎగురుకుంటూ మా మమ్మీ తినిపిస్తూ ఉంటే బతలాడుతూ ఉంటే తింటున్నాడు. ఓకే అండి, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి.